అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. ఈరోజు ఒక మంచి కవిత మీకోసం. నాన్న తర్వాతే ఎవరైనా. పుట్టింది అమ్మ కడుపు నుండే అయినా పెరిగింది నాన్న గుండెలపైనే, ఆడింది నాన్న భుజాలపైనే. పొదుపు చేయడమైనా, ఒదిగి ఉండటమైనా, బాధ్యతలు గుర్తించడమైనా, సంతృప్తిగా బతకడమైనా నాన్న తర్వాతే ఎవరైనా. గొంతులో గరళాన్ని దాచి అమృతాన్ని పంచిన నీలకంఠునిలా కష్టం దరిచేరనివ్వని కవచమై తన కష్టంతో ఏర్పరిచిన బాటలో మన భవిష్యత్తు పునాదికి రాయి పేర్చేవాడై తప్పటడుగులను సరిచేస్తూ మన ఉన్నతికి ఎర్రతివాచి పరుస్తూ ఒడిదుడుకుల సారాన్ని అనుభవంతో పాఠాలు నేర్పే ప్రథమ గురువే నాన్న. మన ఓటమిలో మనోధైర్యమై, భరోసా కలిగించు అభయమై, గుండెలకు హత్తుకునే మమకారమై, మన ఆశలకు జీవం పోస్తూ మన గెలిపే తన ఆశయంలా మన శ్రేయస్సుకై అనుక్షణం పరితపించే నిరంతర శ్రామికుడే నాన్న. ఈ ప్రపంచంలో ఎవరన్నా నాకన్నా ఎక్కు ఎత్తుగా ఎదగాలి అని కోరుకునేది ఎవరైనా ఉన్నారంటే, నాకేమైనా పర్వాలేదు వీడు మంచిగా ఉంటే సరిపో సరిపోతుంది అని అనుకునేవారు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు తల్లిదండ్రులే, ముఖ్యంగా నాన్నే. అలాంటి నాన్నకు శతకోటి వందనాలు.